హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలంటే ఏమి చేయాలో తెలుసా? ఏ దేవత అయినా ఇంట్లోకి ప్రవేశించాలని అనుకుంటారు. కానీ దరిద్ర దేవత ఇంట్లోకి వస్తే జీవితం సమస్యల్లో పడుతుంది. అందువల్ల దరిద్ర దేవతను ఇంట్లోకి రానివ్వకూడదు. దరిద్ర దేవత ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏమి చేయాలో ప్రముఖ పండితులు ముందుగానే చెప్పి ఉన్నారు. హిందూ శాస్త్రం ప్రకారం దరిద్ర దేవత రాకుండా ఉండాలంటే కొన్ని ప్రత్యేక నియాలను ఖచ్చితంగా పాటించాల్సిందే. అలాగే కొన్ని వస్తువులను తీసుకుంటే కూడా దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాంటి వస్తువులను తిరస్కరించాలి, వెంట పెట్టుకోకుండా జాగ్రత్తపడాలి. జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి ఇద్దరూ అక్కా చెల్లెళ్ళు. లక్ష్మీదేవిని శ్రీమహావిష్ణువు పెళ్లి చేసుకుంటే జ్యేష్ఠాదేవిని శనీశ్వరుడు వివాహం చేసుకున్నాడు. జ్యేష్ఠాదేవిని పెళ్లి చేసుకున్న తరువాత శనీశ్వరుడు తన తాతగారి దగ్గరికి వెళ్దామని అంటాడు. మీ తాతగారు ఎవరు అని జ్యేష్ఠాదేవి అడుగుతుంది. అప్పుడు శనీశ్వరుడు, నా తండ్రి సూర్యదేవుడు, నా తల్లి ఛాయాదేవి, మా తాత కశ్యప ప్రజాపతి అని చెప్పి తాతగారి దగ్గరకు తీసుకెళ్తాడు. కశ్యప ప్రజాపతి ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశించలేకపోయింది. ఎందుకు ప్రవేశించలేకపోతున్నావని జ్యేష్ఠాదేవిని అడిగితే, ఏ ఇంటి గడపకు పసుపు కుంకుమ రాసి ద్వార లక్ష్మిని పూజిస్తారో ఆ ఇంట్లోకి ప్రవేశించనంటుంది. ఏ ఇంటి ముందరైతే చక్కగా అలికి ముగ్గు పెట్టి ఉంటారో అటువంటి ఇంట్లోకి కూడా ప్రవేశించలేనని అంటుంది. ఇంటి ముందు తులసి చెట్టును పూజించే ఇంట్లోకి కూడా ప్రవేశించలేనని జ్యేష్ఠాదేవి చెబుతుంది. తులసిలో లక్ష్మీనారాయణుడు ఉంటాడు. లక్ష్మీదేవి ఎక్కడైతే ఉంటుందో అక్కడ జ్యేష్ఠాదేవి ఉండలేదు. ఎక్కడైతే యజ్ఞయాగాలు జరుగుతుంటాయో అక్కడికి కూడా నేను ప్రవేశించరలేనని జ్యేష్ఠాదేవి చెబుతుంది. ఏ ఇంట్లోనైతే నిత్య దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో కూడా నేను ప్రవేశించలేను అని అంటుంది. ఏ ఇంట్లో అయితే నిత్యం గంట మోగిస్తారో ఆ ఇంట్లో కూడా నేను ప్రవేశించలేనని జ్యేష్ఠాదేవి చెబుతుంది. ఏ ఇంట్లో అయితే శంఖానాదం చేస్తుంటారో ఆ ఇంట్లో కూడా నేను ప్రవేశించలేనని జ్యేష్ఠాదేవి చెబుతుంది. ఏ ఇంట్లో అయితే భగవంతుడి స్తోత్రాలు పారాయణం చేస్తుంటారో అక్కడికి కూడా నేను వెళ్ళలేను. ఏ ఇల్లైతే శుచి శుభ్రతతో ఉంటుందో ఆ ఇంట్లో కూడా నేను ప్రవేశించలేనని ఈ విషయాలన్నింటినీ తన భర్త శనీశ్వరుడితో చెబుతుంది. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు ఇద్దరూ గొడవపడుతూ ఉంటారో, ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉంటారో ఆ ఇంట్లోకి నేను సంతోషంగా ప్రవేశించగలను. భార్యాభర్తలు ఎప్పుడూ దూషించుకోకుండా చిరునవ్వుతో ఆ సమస్యలను పరిష్కారం చేసుకోవాలి. శుభ్రంగా లేని ఇంట్లోకి ప్రవేశిస్తానని అంటుంది. ఉదయం, సాయంత్రం చెత్త ఊడవని ఇంట్లోకి కూడా నేను ప్రవేశిస్తాను. ఏ ఇంట్లో అయితే పాత్రలు సరిగ్గా కడగకుండా సింక్లో వేసి అలాగే ఉంచుతారో ఆ ఇంట్లోకి ప్రవేశించనని అంటుంది.
ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడూ రోదిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి సంతోషంగా ప్రవేశిస్తాను. ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేయరో, ఏ ఇంట్లో అయితే భగవంతుడికి పూజ చేయరో, ఏ ఇంట్లో అయితే ఉదయం, సాయంత్రం నిద్రిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి నేను సంతోషంగా ప్రవేశిస్తానని జ్యేష్ఠాదేవి అంటుంది. మన జీవితంలో కొన్ని వస్తువులను ఎవరు తెచ్చి ఇచ్చినా ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. అలా తీసుకుంటే మనము అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. ఆ వస్తువులేంటో తెలుసుకుందాం. ఎవరైనా ఉప్పు తీసుకుని తెచ్చిస్తే తీసుకోవద్దు. నల్లని వస్త్రాలు ఎవరు తెచ్చి ఇచ్చినా తీసుకోవద్దు. నల్ల నువ్వులు ఇచ్చినా కూడా తీసుకోకూడదు. ఇనుప సామాన్లను కూడా ఎవరు ఇచ్చినా తీసుకోకూడదు. పత్తి, గుమ్మడికాయ, ఎండిమిరపకాయలను కూడా ఎవరు ఇచ్చినా తీసుకోకూడదు. నూనెను కూడా తీసుకోవద్దు. అది ఎలాంటి నూనె అయినా తీసుకోవద్దు.